ఓట్ల శాతానికి వచ్చిన సీట్లకు పెద్ద తేడా లేదని సార్వత్రిక ఎన్నికల ఫలితాలు చెబుతున్నాయి. వాస్తవానికి బీజేపీకి తగిన ఓట్ల శాతం తక్కువే అయినా సీట్లు మాత్రం భారీగా కోల్పోయింది. ఆంధ్రప్రదేశ్లో జనసేనకు వచ్చింది తక్కువ ఓట్లే అయినా కూటమి ధర్మంతో బీజేపీ, టీడీపీ ఓట్ల బలంతో Janasena hundred percent success rate సాధించింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి గతంలో కంటే అరవై మూడు స్థానాలు తగ్గాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా మూడు వందల మూడు స్థానాలు గెలుచుకున్న బీజేపీ ఈసారి రెండు వందల నలభై సీట్లకు పరిమితమైంది. సీట్లు భారీగా తగ్గినప్పటికీ బీజేపీకి తగ్గిన ఓటింగ్ షేర్ మాత్రం ఒక శాతం కంటే తక్కువే కావడం గమనార్హం. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం ఓటు సాధించగా ఈసారి ముప్పై ఆరు పాయింట్ ఆరు శాతానికి తగ్గింది. కేవలం సున్నా పాయింట్ ఏడు శాతం ఓట్లు తగ్గడంతో బీజేపీకి అరవై మూడు సీట్లు తగ్గాయి. తమిళనాడులో బీజేపీకి ఓటింగ్ షేర్ భారీగా పెరిగింది, కానీ ఒక్క సీటు గెలవలేకపోయింది. ఇదిలా ఉండగా బీజేపీకి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల కంటే ఈసారి డెబ్బై లక్షల ఓట్లు అధికంగా పడ్డాయి. ఇక కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు సాధించింది. ఈసారి ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతానికి పెరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఒకటి పాయింట్ ఏడు శాతం పెరగడంతో సీట్లు ఏకంగా యాభై రెండు నుంచి తొంభై తొమ్మిదికి పెరిగింది. ఇండియా కూటమి ఈసారి పుంజుకోగలిగిన కాంగ్రెస్ సీట్లు వందలోపే ఉండడం గమనార్హం. అదే బీజేపీకి మాత్రమే రెండు వందల నలభై సీట్లు రావడంతో ఆ పార్టీ అధికారానికి చేరువైంది. గతంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పాటైనా అవి సంకీర్ణ ప్రభుత్వాలే కావడం గమనార్హం. ఆంధ్రప్రదేశ్లో అఖండ మెజారిటీ సాధించిన కూటమి విషయంలో అన్ని అద్భుతాలే కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి దాదాపుగా కోటి యాభై నాలుగు లక్షల ఓట్లు, అంటే నలభై ఐదు పాయింట్ ఆరు శాతం ఓట్ షేర్ లభించింది. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి కోటి ఇరవై మూడు లక్షల ఓట్లు, అంటే ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్లు వచ్చాయి. ఈసారి ఆరు శాతం పెరిగాయి, ఇరవై ఒక లక్షల ఓట్లు పెరిగాయి. ఇదంతా బీజేపీ, జనసేన ఓట్లు కావచ్చు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కావచ్చు, ఈసారి దేశంలోని వివిధ నగరాల నుంచి, దేశాల నుంచి వచ్చిన ఓటర్లు కావచ్చు. ఇక జనసేనకు చూసినట్లయితే ఈ ఎన్నికల్లో ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేల ఓట్లు వచ్చాయి. అంటే జనసేన పోటీ చేసిన నియోజకవర్గాల్లో ఆ పార్టీకి వచ్చిన ఓట్లు అన్నమాట. అంటే ఎనిమిది పాయింట్ ఐదు మూడు శాతం ఓట్లు జనసేనకు లభించాయి. ఇలా తొమ్మిది శాతం ఓట్ షేర్తోనే ఆ పార్టీ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాలు గెలిచింది. ఇందులో టీడీపీ ఓటర్లు కూడా ఉన్నారు. అంటే జనసేన పోటీ చేసిన స్థానాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఓటర్లు నిజాయితీగా, నిఖాసుగా జనసేనకు ఓటేశారని చెప్పాలి. గత ఎన్నికల్లో జనసేనకు పదిహేడు లక్షల ముప్పై ఏడు వేల ఓట్లు లభించగా ఇప్పుడు ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేలకు పెరిగాయి. అంటే పదకొండు లక్షల ఓట్లు అదనంగా వచ్చినట్టు లెక్క. అందులోనూ దేశంలోని వివిధ నగరాల నుంచి, దేశాల నుంచి వచ్చిన జనసేన అభిమానులు, పవర్ స్టార్ అభిమానులు జనసేనకు భారీగా ఓటేశారనే చెప్పాలి.
ఇక బీజేపీ విషయానికి వస్తే ఆ పార్టీకి తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల ఓట్లు, అంటే రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓటింగ్ షేర్ వచ్చిందన్నమాట. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి రెండు లక్షల అరవై మూడు వేల ఓట్లు లభించాయి. అంటే ఈసారి ఏడు లక్షల ఓట్లు పెరిగాయన్నమాట. మొత్తం మీద ఈసారి కూటమి ధర్మంలో బీజేపీ కూడా ఓట్ల శాతాన్ని పెంచుకుందనే చెప్పాలి. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు రాగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్లు వచ్చిందని చెప్పాలి.